Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ బాబు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, భారతదేశాన్ని బ్రిటిష్ వారు క్రమక్రమంగా ఆక్రమించుకుంటూ దేశంలోని చాలా భాగాన్ని తమ పరిపాలన కిందకు, కొన్ని రాజ్యాలను తమ ప్రభావం కిందకు తీసుకొని వచ్చారు. 19వ శతాబ్ది తొలినాటికి వారి ఆధిపత్యం పూర్తిగా స్థిరపడిపోయింది. 1858 వరకు భారతదేశ సార్వభౌమునిగా మొఘల్ పరిపాలకులే ఉన్న 19వ శతాబ్ది తొలినాళ్ల నుంచే వారి ప్రభావం తగ్గుతూ వచ్చింది. చివరకు 1857 ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగి దానిలో సిపాయిలు, రాజులు ఓడిపోయాక 1858లో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్యాధినేత్రి అయ్యాక దేశం బ్రిటిష్ పాలన కిందకి వచ్చింది. బ్రిటిష్ పరిపాలన నుంచి భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చేందుకు జరిగిన అనేకమైన పోరాటాల్లో ఎందరో దేశభక్తులు పాల్గొన్నారు. ప్రపంచ రాజకీయాల నేపథ్యంలోనూ భారతీయ స్వాతంత్ర పోరాటాల ఫలంగాను దేశానికి 1947 ఆగస్టు 14న అర్ధరాత్రి సమయంలో స్వాతంత్ర్యం వచ్చింది. జై భారత్. బ్రిటిష్ ఇండియా ఆఖరి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్ 1948లో నిర్ణీతమైన స్వాతంత్ర దినాన్ని ముందుకు జరుపుతూ 1947 ఆగస్టు 15న జరగాలని నిర్ణయించారు. రెండవ ప్రపంచ యుద్ధం జపాన్లో లొంగుబాటుతో ముగిసిపోయిన రోజు ఆగస్టు 15 కావడంతో భారత స్వాతంత్రానికి దానిని ఎంచుకున్నారు బాటన్ అని బంగారుపాలెం మండలం తహసీల్దార్ తెలియజేశారు. అనంతరం జెండా ఎగురవేసి వందే మాతర గీతాన్ని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ పిల్లలకు ఆలపించారు. అనంతరం బాబు రాజేంద్ర ప్రసాద్ పిల్లలకు పెద్దలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar, resurvey deputy tahsildar, revenue inspector, వీఆర్ఓలు, తలారిలో పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
बोलो भारत माता के, स्वतंत्र भारत देश के, डॉक्टर BR Ambedkar గారికి, మహాత్మా గాంధీ కే, జవహర్లాల్ నెహ్రూ కే, డాక్టర్ BR Ambedkar గారికి, సరోజినీ నాయుడు గారికి, అల్లూరి సీతారామరాజు గారికి.
నేతా సుభాష్.
झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला है हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
బంగారుపాలెం తహసీల్దార్ సార్ గారికి, అదేవిధంగా బంగారుపాలెం డిప్యూటీ తహసీల్దార్ మేడం గారికి, రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ బాబు సార్ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖ సిబ్బందికి, పత్రికా విలేకరులకి, నా తోటి ఉద్యోగులకి, పిల్లలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలకి అందరికీ ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకనగా మన దేశాన్ని బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు పరిపాలించి మన దేశంలో ఉన్నటువంటి సహజ వనరులను అన్ని కొల్లగొట్టుకొని పోయి, అదేవిధంగా మనల్ని బానిసలుగా చూస్తూ 200 సంవత్సరాలను మనం పరిపాలించడం జరిగింది. ఈ వాళ్ళ చెర నుండి మనం విముక్తి పొంది 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశానికి అనేక పోరాటాల వల్ల స్వాతంత్రం సంపాదించుకోవడం జరిగింది. ఈ స్వాతంత్రం పొందడంలో భాగంగా అనేక మంది జాతీయ నాయకులు తమ తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఈ స్వాతంత్ర కాంక్షను ప్రజల్లో రేకెత్తించడానికి కవులు, కళాకారులు అనేక అనేక మార్గాల ద్వారా వాళ్ళ తమ ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రజాకవి అయినటువంటి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఒక పద్య గేయాన్ని పాడడం జరిగింది. భరత ఖండంబు చక్కని పాడియావు హిందువులు లేక దూడలై ఏడ్చుచుండ తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగయగట్టి. చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు హిందువులను పాడియావుతో పోల్చడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ వారిని గడుసరి గొల్లవారితో పోల్చడం జరిగింది. కాబట్టి మన పూర్వీకులైనటువంటి జాతీయ నాయకులు ఎంతో కష్ట నష్ట కష్టాలు పడి మన దేశానికి స్వాతంత్రం.
టోపీలు పడితే అందరూ టోపీలు నిండికేస్తారు. చేతుల్లో తీసుకోమని చెప్పినా కొద్దిగా తగ్గండి సార్, కొంచెం తగ్గండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.